జహీరాబాద్ అక్క చెల్లెలకు మనవి చేస్తున్నా, ఎవరికైతే ఇరవై ఐదు వందలు వచ్చినాయో మీరంతా congress పార్టీ ఓటేయండి, రానోళ్ళంతా కారుకు గాలి అనిల్ కుమార్ గారికి ఓటేయండి. ఇవాళ ఆరు గ్యారంటీలు అమలైనవి అంటాడు revanthreddy, ఐదు అమలైనవి అంటాడు. అయినా ఐదు గ్యారంటీలు, అయినా ఐదు గ్యారంటీలు ఏం చెప్పిండ్రు? మహిళలకు ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి అన్నారు, మహామోసం. రెండవ గ్యారంటీ అవ్వ తాతలకు రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, అయిందా? నాలుగు వేలు వచ్చిందా? మరి నాలుగు వేలు వచ్చిన వాళ్ళు congress కి అయింది, రెండు వేలు వచ్చిన వాళ్ళంతా గాలి అనిల్ కుమార్ గారికి ఓటయింది. ఇవాళ ఒక్కొక్క అవ్వ తాతకు, बुजुर्गों को, बेवा लोगों को आज congress की हुकूमत ने दस हजार बाकी है। क्यों बोले तो पांच महीने हो गया, पांच महीने इंटू दो हजार कितना हो गया? ఎవడన్నా congress వచ్చి అవ్వ తాత ఓటు అడిగితే బిడ్డ పదివేలు బాకీ పడ్డవాడు ఆడ పెట్టినాక ఓటు అడుగుమని చెప్పాలి congress వాళ్ళు. అవునా కాదా? అదేమన్నాడు, రాగానే డిసెంబర్ లో నాలుగు వేల పింఛన్ ఇస్తాడు. दिसंबर जाके मई महीना आ गया, पांच महीना गुजर गया, बेटा दस हजार वहां रखो, बाद में ही congress पार्टी वाले वोट पूछना। तुम्हारे को जब तक ये दस हजार नहीं देगा तब तक वोट पूछने का हक ये congress वाले को नहीं है। तीसरी मुद्दा क्या बोले ये लोग? మూడోది ఏమన్నారు? రైతులకు పదిహేను వేల రైతు బంధు, వడ్లకు మక్కలకు బోనస్, కౌలు రైతులకు పదిహేను వేలు వచ్చిన ఎవరికన్నా? कोई आदमी को, किसी आदमी को खेती के एक एकड़ को पंद्रह हजार मिला क्या? नहीं मिला। जो लोग पंद्रह हजार मिले वो लोग congress को वोट डाल सकते हैं, जिनको पंद्रह हजार नहीं मिला वो लोग कार के निशान पे वोट डालना बोल के मैं पूछना चाहता हूं। నాలుగవది, పేదలకు ఇండ్లు ఇస్తామన్నారు, రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామన్నారు, వచ్చిన ఎవరికన్నా? ఐదవది, విద్యార్థులకు భరోసా కార్డు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, వచ్చిన ఎవరికన్నా? సబ్ జూటే బాజీ. బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చిండ్రు, बांड पेपर पे लिख के दिए कि सौ दिन में हम पूरा करेंगे। सौ दिन गुजर गया, डेढ़ सौ दिन भी गुजर गया, लेकिन गारंटी अमल नहीं हुआ। ఒకటే ఆలోచించండి, ఈ congress పార్టీ ఏమిచ్చిందో ఆరు గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు కాదు. ఇప్పుడు దేవుని మీద ఒట్టు పెడుతున్నారు. టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఒక్కటన్నా అమలైందా? ఇవాళ ఒక్క పని కూడా చేయలే. కళ్యాణ లక్ష్మి వచ్చిన అదేవరికన్నా? congress వచ్చింది, కళ్యాణ లక్ష్మి పోయింది.
కళ్యాణ లక్ష్మి బౌన్స్ అయిపోయింది. కళ్యాణ లక్ష్మి చెక్కులన్నీ బౌన్స్ అయినాయి. తులం బంగారం తుస్సుమన్నది. क्या बोले बहन, congress हुकूमत आए तो केसीआर साहब शादी मुबारक में एक लाख दे रहे, हम आने के बाद साथ साथ में एक तुला सोना भी देते बोला, लेकिन बेटा सोना नहीं आया, साथ में शादी मुबारक का चेक भी नहीं आ रहा आजकल। congress आया, शादी मुबारक का चेक भी आजकल नहीं मिल रहा। దవాఖానలో పోయి చూడండి చెల్లెలు, కేసీఆర్ ఉన్నాగా మీ అందరికీ ఎవరైనా బిడ్డ కాన్పుకు పోతే మీ అందరికీ కేసీఆర్ కిట్ ఇచ్చి కాన్పు చేసి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని దించొచ్చింది. ఇవాళ congress వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. congress వచ్చింది, దవాఖానలో కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి. congress అన్ని అబద్ధాల గారడితో ఇవాళ ముందుకు వచ్చింది. ఆలోచించండి, congress వచ్చినాక గాడి रिवर्स में चल रहा भाई, आगे नहीं जा रहा, रिवर्स गियर में चल रहा। कुछ नया स्कीम नहीं मिला, जो है सो स्कीम को एक एक को खत्म करते जा रहे। congress आने के बाद जो केसीआर साहब ने दस हजार रुपया दे रहे थे किसानों को, वो आज तक भी पूरे लोगों को नहीं गिरा। जब केसीआर साहब थे कल्याण लक्ष्मी शादी मुबारक का चेक मिलता था, आज congress आने के बाद वो चेक भी नहीं आ रहा। वो लोग जो बोले सोना देंगे वो भी नहीं मिल रहा। तीसरा, दवाखाना में केसीआर किट मिलता था, आज congress आया केसीआर किट भी बंद हो गया। चौथा, जो पानी पीने का पानी, यही जहीराबाद में जब केसीआर साहब थे हर दिन अच्छा अपने लोगों को पानी मिलता था। ये आज congress आया, पीने का पानी का भी तकलीफ शुरू हो गया। और बिजली, बिजली भी जब केसीआर साहब थे चौबीस घंटा बिजली किसानों को खेती में आता था, घरों के लिए भी अच्छा आता था। आज congress आया, चौबीस घंटा गया, चौदह घंटा का बात हो गया। ఇవాళ కరెంటు కోతలు పెట్టిందా లేదా congress? మరి కోతలు పెట్టిన congress కు రేపు ఓట్లలో కూడా కోత పెట్టాలి. కరెంటు కోతలు పెట్టింది congress, రేపు ఓట్లలో కోతలు మా తమ్ముడు చెప్పినట్టు వాతలు కూడా పెట్టాలి, వాతలు కూడా పెట్టాలి congress. ఎందుకంటే ఈరోజు దయచేసి ఆలోచించండి.